డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మి అక్క, ASHA worker senior working president, Guntur జిల్లా. మరి రీసెంట్గా NCD CD 3.0 ఆన్లైన్లో అందరం ట్రైనింగ్ అయ్యి ఉన్నాము. ప్రోగ్రామ్ ఏదైనా కావచ్చు, ఫీల్డ్లో వర్క్ అందరూ సమిష్టిగా చేయాలనేదే ప్రతి ఒక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ ప్రోగ్రాం ఏది వచ్చినప్పటికీ జనాల సమీకరణ ఆశా యొక్క విధి. మన ఏరియాలో ఉన్న మన ప్రజల్ని సమీకరించడం, ఏ ప్రోగ్రాం వచ్చినా అధికారులు వస్తున్నారని తెలియచేయటం. ఈ విషయాన్ని అందరం ట్రైనింగ్ అయ్యి ఉన్నాము. మరి కొంతమందికి వాయిస్ వినిపించింది, కొంతమంది వాయిస్ వినిపించలేదు. వినిపించినప్పటికీ దాని యొక్క ముఖ్య ఉద్దేశం, మూల ఉద్దేశం ఇదేనా. ఎన్సిడిసిడిలోని ఓరల్లో నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి యొక్క క్యాన్సర్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి చెప్పారు. నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ గురించి ఫీల్డ్లోనే పరీక్షించడం జరుగుతుంది. బీపీ, షుగర్ వాటి గురించి వాటిని సిబ్బంది పరీక్షలు నిర్వహిస్తారు. గర్భసంచికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని స్క్రీనింగ్ ద్వారా డాక్టర్ గారు ఆసుపత్రిలోని పరీక్షలు నిర్వహిస్తారు, దాన్ని నిర్ధారిస్తారు. తగిన బోధనా కాలేజీలు వాటికి రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఆశాలను ఎస్కాట్గా పంపిస్తామనే విషయం, ఎస్కాట్గా పంపించే విషయంలోని దానికి సంబంధించిన అలవెన్స్లు, ఎలాంటి అలవెన్స్లు ఇవ్వకుండా కాలేజీకి వెళ్ళడము, దాని విధి విధానాలు మనకేంటో, అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలో, దానికి సంబంధించిన అయ్యే ఖర్చును ఎవరిస్తారనే విషయం మీద అందరూ అవగాహన కలిగి ఉండండి. ఈ విషయాన్ని యూనియన్ పరంగా మనం దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దానికి తగిన వేతనాన్ని మనకు అందించినప్పుడు, దానికి అయ్యే ఖర్చులను, టీఏడిఏలను మనకు ఇచ్చినప్పుడు, దానిలో శక్తి వంచన లేకుండా మనం అంతా వర్క్ చేస్తామని, ఇది సమస్యను అందరూ కలిసి సమిష్టిగా వ్యతిరేకించినప్పుడు మాత్రమే దాని నుంచి పరిష్కారం పొందుకోగలమని తెలియజేయచ్చు. మనం పని చేస్తా దానికి తగిన వేతనం లేకుండా ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఆర్థికంగా పెట్టుకోవడానికి మన దగ్గర స్తోమత లేదు. ఈ సమస్యను అందరూ గమనించండి. చైతన్యవంతం కలిగి ఈ సమస్యను పరిష్కరించడానికి దీన్ని యూనియన్ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన ఆశా సహోదరులుగా మనపైనే ఉందని, దీనికోసం ఐక్యంగా పోరాటం చేయాలని మీ అందరికీ తెలియచేయుచున్నాను. Thank you.